కాటారం మండలంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కాటారం మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గారపల్లి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా చైర్మన్ తోటపల్లి ప్రశాంత్ చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో vice chairman Dabbeta Swamy, ex MPP Panthakani సమ్మయ్యతో పాటు డైరెక్టర్స్ చీమల సత్యం, జక్కుల అజయ్ కుమార్, ఐలి రాజబాబు తదితరులు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు.
కాంగ్రెస్ కార్యకర్తలకి, ఇతరత్ర పార్టీలకు కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు రైతులకు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో ఉత్తమ సిఇఓగా మన కాటారం మండలానికి అవార్డు వచ్చిన సందర్భంగా కంగ్రాచులేషన్.
అదేవిధంగా కాటారం మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా తహసీల్దార్ నాగరాజు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. డిప్యూటీ తహసీల్దార్ మరియు వారి సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా కాటారం మండలం గారపల్లిలోని ఆదర్శ స్కూల్లో త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు.